ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే EMRSలో రావడం అనేటువంటి జరిగింది. ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లో భారీ నోటిఫికేషన్ ఏడు వేల రెండు వందల అరవై ఏడు పోస్టులతోటి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పోస్టులు కావచ్చు, అదే రకంగా పీజీటీ కావచ్చు, టీజీటీ కావచ్చు, వార్డెన్ వార్డెన్ అయితే డిగ్రీ ఉండాలి, నర్స్ కావచ్చు, ఆర్టు, మ్యూజిక్, పీఈటీ, అదే రకంగా వీటికి ఇంటర్వ్యూ ఉంటుందా ఉండదా, అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏముంటుంది, అసలు నెగటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుందా లేదా అనేటువంటిది, అసలు సీటెట్ అనేటువంటిది క్వాలిఫై కాలేదు, మరి నేను అప్లై చేయొచ్చా, ఎందుకంటే సీటెట్ ఈ మంత్లోనే వస్తుందని చెప్తున్నారు సార్, కాబట్టి నేను దీనికి అప్లై చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. అవన్నీ క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు ఇస్తాను. సీటెట్ అనేటువంటిది ఏ రకంగా మనం క్వాలిఫై కావాలి, అదే రకంగా దీనికి selection process tier one, tier two అనేటువంటిది ఉంటుంది, మరియు ఇంటర్వ్యూ ఉంటుందా ఉండదా అనేటువంటిది, దీని అప్లికేషన్ అనేటువంటిది పంతొమ్మిదో తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ ఇరవై మూడో తారీఖు వరకు అప్లికేషన్ డేట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి సార్ తెలుగు సబ్జెక్ట్ ఉంటుందా సార్ అని చాలామంది అడుగుతున్నారు. అవన్నీ విషయాలు కూడా క్లియర్ కట్గా ఇక్కడ మాట్లాడతాం. అయితే అప్లై ఆన్లైన్లో చేసుకుంటామండి మనం, ఎగ్జామ్ ఓఎంఆర్ సీట్లో మనము ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. సో ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం కాబట్టి వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. కాబట్టి తప్పకుండా ఏం చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. ఈ వీడియో అనేటువంటి చూస్తే ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి చాలా పెద్దగా వీడియో అవుతుందని నేను షార్ట్కట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకు ఎప్పటికప్పుడు మీకు ఫ్రీ క్లాసెస్ కూడా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఒక్కసారి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ చూడండి, మనకు online submission of application form అనేటువంటిది ఇరవై మూడో తారీఖు పది ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు అప్పటి వరకు మనకి ఏముంటుంది, ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి విషయాన్ని అయితే మనము గ్రహించాలండి. అయితే ఇక్కడ ఫీ స్ట్రక్చర్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. For female and S C S T P W D క్యాండిడేట్స్కి ఇది ఫీమేల్కు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కు ఫీ అనేటువంటిది ప్రిన్సిపాల్కి అప్లై చేస్తే ఫైవ్ హండ్రెడ్, పీజీటీ టీజీటీకి ఫైవ్ హండ్రెడ్, నాన్ టీచింగ్ స్టాఫ్కు ఫైవ్ హండ్రెడ్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా for candidates other than female అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో బీసీ కావచ్చు, జనరల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపాల్కు రెండు వేల ఐదు వందలు అండి, టీజీటీ పీజీటీకి మనకు రెండు వేలు, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కు పదిహేను వందలు. కొద్దిగా ఫీ ఎక్కువనే, బట్ నోటిఫికేషన్ అనేటువంటిది చాలా భారీ ఎత్తున ఉంటుంది. ఇది ఇండియా వైడ్గా ఉంటుంది కాబట్టి ఒక్కసారి క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటిది జరపాలి. ఇక్కడ ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనేటువంటి విషయం ఇచ్చే అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, అబౌట్ EMRS staff selection చూడండి, పోస్టులు అనేటువంటిది ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఏ ఏ పోస్టులు ఎన్ని అనేటువంటిది ఇక్కడ ఇచ్చారు చూడండి. పోస్ట్ ప్రిన్సిపాల్ రెండు వందల ఇరవై ఐదు అండి. పీజీటీస్ నాలుగు పద్నాలుగు వందల అరవై అండి. టీజీటీస్ మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు చాలా ఉన్నాయండి, భారీ ఎత్తున ఉన్నాయి. ఫీమేల్కి సంబంధించినటువంటి staff nurse five fifty, hostel warden six thirty five, ఇది డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుంది. అకౌంటెంట్ సిక్స్టీ వన్ ఉంటుందండి. అదేవిధంగా J S A junior secretariat assistant two twenty eight, lab attendant one forty six, total seven thousand two hundred and sixty seven అనేటువంటిది మనకు పోస్టులు అయితే ఉన్నాయండి. అయితే దీంట్లో మనకు గ్రూప్ వన్ చూడండి, ఇక్కడ యూఆర్కు సంబంధించిన దాంట్లో రిజర్వేషన్ వారీగా ఓబీసీ వాళ్ళకు అరవై, ఎస్సీ వాళ్ళకు థర్టీ త్రీ, ఎస్టీ వాళ్ళకు sixteen, total two twenty five అనేటువంటిది ఉన్నాయి. ఇవన్నీ కూడా గ్రూప్ వన్కు సంబంధించింది. ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేట్కి సంబంధించినటువంటి పీజీటీస్ ఏవైతే ఉన్నాయో గ్రూప్ బిలో ఉన్నటువంటి వేకెన్సీస్ అనేటువంటిది ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, English, Hindi, maths, chemistry, physics, biology, history, geography, commerce, economics, computer science, ఇవన్నీ కూడా లెవెన్ సబ్జెక్ట్స్ అయితే పీజీటీలో ఉన్నాయండి. మనకు మొత్తం పద్నాలుగు వందల అరవై పోస్టులు అయితే మనకు ఉన్నాయి. ఓకే, ఇవి మనకు క్యాస్ట్ వారీగా అదే రకంగా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి అందరు కూడా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్కి సంబంధించింది రెండు వేల ఐదు వందల యాభై అనేటువంటిది మనకు గ్రూప్ బికి సంబంధించింది అయితే ఇక్కడ ఇచ్చారు. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ టీజీటీకి సంబంధించినటువంటి హిందీ కావచ్చు, English, maths, social studies, science, computer science అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే క్వాలిఫికేషను అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అవన్నీ కూడా ఇవన్నీ కూడా టీజీటీకి సంబంధించింది మీకు చెప్పుకుంటూ పోతున్నాను. డీటెయిల్గా మరొకసారి వీడియో చేస్తాను, చాలా లెంత్ వీడియో కాబట్టి ఒకసారి అవగాహన రావడానికి మనం దేనికి ఎలిజిబిలిటీ అనేటువంటి తెలవడానికి ఈ వీడియో చేస్తున్నా. అయితే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్కు రీజనల్ లాంగ్వేజెస్ అనేటువంటిది మనకు ఉంటాయండి. దానికి సంబంధించినటువంటి ఈ లాంగ్వేజ్ అనేటువంటిది మనము ఇక్కడ తెలుగు కూడా ఉంది కాబట్టి మనం తెలుగు కూడా తీసుకోవచ్చు. ఓకే, ఏ రకంగా ఎప్పుడు ఏమిటి అనేటువంటిది నేను చెప్తానండి, దాని గురించి మీరు వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. టీజీటీకి సంబంధించినటువంటి ఇక్కడ పీఈటీ మేల్కి సంబంధించింది, అదే రకంగా పీఈటీ ఫీమేల్కి సంబంధించింది కూడా ఉన్నాయి కాబట్టి ఆ రెండు కూడా వేరువేరుగా భర్తీ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా హాస్టల్ వార్డెన్కి సంబంధించింది టోటల్ త్రీ ఫార్టీ సిక్స్ ఉన్నాయండి. హాస్టల్ వార్డెన్ ఫీమేల్కు టూ ఎయిటీ నేను, staff nurse five fifty, accountant sixty one, అదేవిధంగా two twenty eight junior secretariat assistant, lab attendant one forty six, total sixteen twenty అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ మెయిన్గా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే పోస్టులు ఏవేవి ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి శాలరీస్, ప్రిన్సిపాల్కు సంబంధించినటువంటి శాలరీస్ అనేటువంటిది దానికి basic seventy eight thousand eight hundred అనేటువంటిది ఉంటుంది. చాలా అంటే లక్ష దాటి తీసుకోవచ్చు అండి. తర్వాత పీజీటీకి సంబంధించింది forty seven thousand six hundred అనేటువంటిది ఉంటుంది. దాదాపుగా మనకు ఒక సెవెంటీ థౌజండ్ దాకా జీతం అనేటువంటిది వస్తుంది. టీజీటీకి forty four thousand basic pay అనేటువంటిది ఉంటుంది. దాదాపుగా దాంట్లో కూడా మనకు సిక్స్టీ ప్లస్ అనేటువంటిది ఫస్ట్ జీతం అనేటువంటిది వస్తుంది. లైబ్రరీయన్ ఫార్టీ ఫోర్ ఉంది.
కాబట్టి జీతాలు అయితే బాగానే ఉన్నాయండి. కాబట్టి ఒక్కసారి అయితే వీటికి సంబంధించిన ఎయిటీన్ థౌజండ్ ఉన్నటువంటి దాదాపుగా మనకు ఒక థర్టీ థౌజండ్ దాకా వస్తుంది. నైన్టీన్ ఇది కూడా థర్టీ వన్, అదేవిధంగా థర్టీ ఫైవ్ థౌజండ్ ఉన్నటువంటి దాంట్లో సిక్స్టీ థౌజండ్ అనేటువంటి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ట్వంటీ నైన్ ఉన్నటువంటి అవన్నీ కూడా మనకు దాదాపుగా ఒక ఫిఫ్టీ ప్లస్ జీతం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ మెయిన్గా చూసినట్టయితే scheme of examination important, mode of examination అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ టైర్ వన్ అనేటువంటిది ఉంటుంది మనకు టైర్ వన్ ఈఎంఎస్ఆర్ఎస్లో. అయితే ఇందులో మనకు పెన్ పేపర్ అంటే O M R sheet based pen paper మోడ్లో ఉంటుంది. టైర్ టూ అనేటువంటిది combination of descriptive and M C Q రెండుతోటి ఉంటాయి. అంటే టైర్ వన్లో మనకు ఓఎంఆర్ షీట్లో M M C Q multiple choice question దా దాంట్లోనే ఉంటుంది. ఇది టైర్ వన్లో ఎగ్జామ్. టైర్ టూలో ఏ రకంగా ఉంటుంది మనకంటే, అంటే ఎంసీక్యూ ఉంటుంది. అదే రకంగా ఇక్కడ మనకి ఏమి ఇచ్చారంటే డిస్క్రిప్టివ్, అంటే డిస్క్రిప్టివ్ మోడల్లో కూడా ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకు లాంగ్వేజ్ అనేటువంటిది ఏ మీడియంలో వస్తుంది సార్ పేపర్ అంటే హిందీ, అదేవిధంగా ఇంగ్లీష్లో మార్ అంటే పేపర్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. క్లియర్ కట్గా మనం తెలుసుకుంటాం వన్ బై వన్ అండి. ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి టైర్ వన్ ఎగ్జామ్ ఏ రకంగా ఉంటుంది అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. అయితే ఇక్కడ మనకు చాలా జాగ్రత్తగా గమనించండి, ప్రిన్సిపాల్కి సంబంధించింది, పీజీటీకి సంబంధించింది, అదేవిధంగా టీజీటీకి సంబంధించి అవన్నీ కూడా క్లియర్ కట్గా ఒక్కసారి మనం మాట్లాడుకోవడానికి వేరే వీడియోలో చేస్తాను. ఇక్కడ మనము వేరే వీడియోలో చేస్తాను కాబట్టి ఇక్కడ మనం ఇవన్నీ కూడా వదిలిపెట్టి నెక్స్ట్ మనము ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి క్వాలిఫికేషన్స్కు ఒకసారి చూడండి. మార్కింగ్ స్కీమ్ చూడండి, one mark shall be awarded every correct answer and one by third shall be deducted. అంటే మూడు తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది పోతుంది. అంటే నెగిటివ్ మార్క్స్ ఉన్నాయా సార్ అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది మనకు ఉంటుంది. కాబట్టి క్లియర్ కట్గా మనకి ఇచ్చారు. కాబట్టి నెగిటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది, మూడు తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది పోతుంది అనేటువంటి విషయం అయితే మనము గ్రహించాలి. Exam tier one tier two ఏ రకంగా ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుందా ఉండదా అనేటువంటిది ఇంకో వీడియోలో క్లియర్ కట్గా చెప్తానండి. ఇంకా మనము ఇక్కడ చూసినట్టయితే education qualification is very very important. Eligibility criteria qualification post ప్రిన్సిపాల్కి సంబంధించింది not exceeding fifty years, fifty years దాటకుండా ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకు తప్పకుండా ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది మనకు ఏజ్ రిలాక్సేషన్లో ఇచ్చారు, అవన్నీ కూడా నీకు చెప్తానండి. కాబట్టి ఇక్కడ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఈఎంఆర్ఎస్లో ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రం తప్పకుండా ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి మాస్టర్ డిగ్రీ అంటే ఎంఎస్సి పీజీ చేసి ఉండాలండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి.
దాంతో పాటుగా బీఈడి చేసి ఉండాలి. ఈ రెండు తప్పనిసరి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్. ఓకే, బీఈడి ఎంఈడి చేసినా సరే, అంటే పీజీ ఉండాలి, బీఈడి ఉండాలి, ఎంఈడి చేసినా ఓకే. దీంతో పాటుగా ఎక్స్పీరియన్స్ అనేటువంటిది కూడా ఉండాలి. చూడండి, ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనేటువంటిది మనకు పీజీటీగా, అదేవిధంగా మీరు పీజీటీగా అంటే స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ అనేటువంటిది మనకు ఆల్రెడీ మీరు చేసి అటానామస్ కావచ్చు, organisation of central school, state స్కూల్లో పనిచేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిన్సిపాల్ పోస్టులకు అర్హులు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. పీజీటీ లెక్చరర్గా అంటే పీజీటీ కావచ్చు, లెక్చరర్గా కావచ్చు, దాదాపుగా మనము గవర్నమెంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫిక్సేషన్ ద్వారా forty seven thousand six hundred నుంచి మనము బేసిక్ ఉన్నటువంటి దాంట్లో at least twelve years regular service గ్రేడ్లో మనం పనిచేసి ఉన్నటువంటి వాళ్ళే ఎలిజిబిలిటీ. అదేవిధంగా పీజీటీకి సంబంధించినటువంటి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ పీజీటీకి ఫార్టీ ఇయర్స్ అనేటువంటిది దాటొద్దండి. మనకు రిలాక్సేషన్ అనేటువంటిది ఏజ్ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఇస్తారు. ఉమెన్స్కు ఉమెన్స్కు ప్రతి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇస్తారండి. ఇది చాలా బెనిఫిట్గా మనం ఊహించుకోవచ్చు. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది మనకు ఈఎంఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళకు. అదే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో ఇక్కడ మనకు చూస్తే పీజీటీలో తప్పకుండా ఏముండాలి, పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్స్ అనేటువంటిది చేసి ఉండాలి. దీంతో పాటుగా ఏముండాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేటువంటిది తప్పకుండా మనకు బీఈడి అనేటువంటిది చేసి ఉండాలి. అంటే పీజీ ప్లస్ బీఈడి అనేటువంటిది ఉండాలి, ఈ రెండు. మరి సీటెట్ అవసరమా సార్ అంటే దీనికి సీటెట్ అనేటువంటిది అవసరం అనేటువంటిది లేదు. ఓన్లీ టీజీటీకి మాత్రమే సీటెట్ అనేటువంటిది అవసరము. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, పీజీటీ ఇంగ్లీష్కి సంబంధించింది క్వాలిఫికేషన్ ఏముండాలి, హిందీకి సంబంధించింది ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్, అదేవిధంగా economics, biology, history, geography, commerce ఏమేమి ఉండాలనేటువంటిది ఇచ్చారు. ఇక్కడ మనము పీజీటీకి సంబంధించినటువంటి తెలుసుకున్నాము. టీజీటీ చూసినట్లయితే ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ బ్యాచిలర్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ అనేటువంటిది. అంటే బ్యాచిలర్ అంటే ఇక్కడ మనకు తెలవాల్సింది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ డిగ్రీ అనేటువంటిది, అదేవిధంగా బ్యాచిలర్ డిగ్రీ. దీంతో పాటుగా ఏముండాలని చెప్తుండో తప్పకుండా బీఈడి అనేటువంటిది ఉండాలి. దీంతో పాటు హండ్రెడ్ పర్సెంట్ ఏముండాలండి, ఇప్పుడు డిగ్రీ చేస్తేనే బీఈడి చేస్తామండి కామన్గా. దీంతోపాటు సీటెట్ అనేటువంటిది కంపల్సరీగా మనము క్వాలిఫై అయి ఉండాలి, ఇది రూలు. సీటెట్ అనేటువంటిది క్వాలిఫై కాలేదు, మరి మేము అప్లై చేయాలన్నా వద్దా సార్ అని చాలామంది అడుగుతారు. అయితే మనము అంటే కామన్గా మనకు రిజల్ట్ వచ్చిన దాకా, అంటే మనకు ఎగ్జామ్ అనేటువంటి డేట్ రాలేదు, ఇంకా రిజల్ట్ వచ్చేదాకా తప్పకుండా మనకు ఇది క్వాలిఫై అయి ఉండాలి సీటెట్. అంటే సీటెట్ నోటిఫికేషను ఈ మంత్లో వస్తుంది మనకు, కాబట్టి ఈ మంత్లో వచ్చే నోటిఫికేషన్లో మనం క్వాలిఫై అయినా మనం తప్పకుండా ఈఎంఆర్ఎస్లో ఉన్నటువంటి జాబ్లకు మనము హండ్రెడ్ పర్సెంట్ మనకు ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సీటెట్ అనేటువంటిది తప్పకుండా టీజీటీకి అవసరము, ఎక్కువ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి. కాబట్టి బ్యాచిలర్ ఇన్ డిగ్రీ అంటే త- మనకు బీఈడి అనేటువంటిది ఉండాలి. ఇక్కడ ఇచ్చారు చూడండి, C TET C TET in the central teacher eligibility paper two qualify ఉండాలి. అది కూడా సార్ నా పేపర్ వన్ ఉంది, నో, పేపర్ టూ తప్పకుండా క్వాలిఫై ఉండాలి టీజీటీ పోస్టులకు. ఇది ఎసెన్షియల్గా ఉన్నటువంటి మనకు ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది మార్క్స్ అనేటువంటిది పర్సెంటేజ్ అనేటువంటిది ఉండాలి. ఫర్ టీజీటీ హిందీ కావచ్చు, టీజీటీ ఇంగ్లీష్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా మనకు తెలుసండి ఏ రకంగా క్వాలిఫికేషన్ ఉండాలి అనేటువంటిది. అదేవిధంగా ఆర్ట్ టీచర్కు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. వాళ్ళకు థర్టీ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఉండాలి. వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఆర్ట్ టీచర్కు డ్రాయింగ్, పెయింటింగ్ అనేటువంటిది వాళ్ళకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్. అదేవిధంగా మ్యూజిక్ టీచర్కి సంబంధించినటువంటి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ మ్యూజిక్లో ఉండాలంటే వాటికి సంబంధించినటువంటి ఇక్కడ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా physical education teacher male or ఫీమేల్కు thirty five years దాటొద్దండి. SC ST వాళ్ళకు అంటే ఏజ్ రిలాక్సేషన్ కూడా చెప్తాను కాబట్టి జాగ్రత్త వినండి. బీపీఈడి చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తోటి ఉన్నటువంటి వాళ్ళు మనకు ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కు మనకు ఎలిజిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. లైబ్రరీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటొద్దండి. దానికి బ్యాచిలర్ డిగ్రీ లైబ్రరీ సైన్స్లో హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయి ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఉండాలండి. తర్వాత ఫీమేల్ స్టాఫ్కి సంబంధించింది బీఎస్సీ నర్సింగ్ అనేటువంటిది చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీనికి ఎలిజిబిలిటీ. అదే రకంగా ఇక్కడ మనము హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటిది డిగ్రీ అనేటువంటిది ఉండాలి. బ్యాచిలర్ డిగ్రీ ఏ డిగ్రీ చేసినా సరే తప్పకుండా మనకు హాస్టల్ వార్డెన్కు థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటొద్దు. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకు ఒక ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది రిలాక్సేషన్ ఇస్తారు. All womens are okay ten years అనేటువంటిది వాళ్ళకు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అకౌంటెంట్కు కామన్గా బ్యాచిలర్ డిగ్రీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. జూనియర్ <clears throat> secretariat అసిస్టెంట్కి సంబంధించింది సీనియర్ సెకండ్ అంటే ట్వెల్త్ తప్పకుండా ఇంటర్మీడియట్ అనేటువంటిది క్వాలిఫై అయ్యి అనేటువంటిది ఉండాలండి. ల్యాబ్ అటెండెంట్ అనేటువంటి టెన్త్ క్లాస్ పాస్ అయితే ల్యాబ్ అటెండెంట్కి సంబంధించినటువంటి మనకు అప్లై చేసుకోవచ్చు. లేకుంటే ట్వెల్త్ క్లాస్ పాస్ అయినా సరే వాళ్ళు కూడా అప్లై అనేటువంటిది చేసుకోవచ్చు. ఇవి మనకు ఏజ్ రిలాక్సేషన్ ఒకసారి చూడండి, ఇక్కడ చాలా important. Schedule caste, schedule tribe S C S T వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఇచ్చిండు. అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు మనకు త్రీ ఇయర్స్ అనేటువంటిది ఇచ్చిండు. Candidate with three years continuous service in central గవర్నమెంట్లో ఉన్నటువంటి వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చిండు. అదే రకంగా ఇక్కడ ఆల్ ఉమెన్స్, ఇక్కడ చూడండి, women all category only if applying for P G T T G T post, only applying T G T పీజీటీకి మాత్రమే అండి టెన్ ఇయర్స్ అనేటువంటిది వాళ్ళకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. డిసేబుల్డ్ ఉన్నటువంటి ఉమెన్కు ఎస్సీ ఎస్టీ ఓబీసీ జనరల్ వాళ్ళకు ఇక్కడ చూడండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫిఫ్టీన్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు థర్టీన్ ఇయర్స్, జనరల్ వాళ్ళకు టెన్ ఇయర్స్ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈఎంఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇవి ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి మెయిన్. కాబట్టి ఇవి మెయిన్గా మనకు క్వాలిఫికేషన్కి సంబంధించింది, ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటిది, నెగటివ్ మార్క్స్ ఉంటాయా ఉండవా అంటే మూడు తప్పులకు ఒక మార్క్ అనేటువంటిది పోతుంది. ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి దాంట్లో ఇవి సర్టిఫికేట్. ఇవన్నీ కూడా దేనికి అవసరమైతే ఫస్ట్ అయితే మనకు టైర్ వన్ అనేటువంటిది ఇక్కడ చూడండి. టైర్ వన్ అనేటువంటిది మనము కామన్గా ఎంసీక్యూ ఆధారంగానే ఉంటుంది. దీంట్లో మనకు మార్కులు అనేటువంటిది వచ్చిన తర్వాత, క్వాలిఫై అయిన తర్వాత టైర్ టూ అనేటువంటిది మనకు ఉంటుంది. ఈ టైర్ టూలో మనకు ఎంసీక్యూ, అదే రకంగా దీనికి సంబంధించినటువంటి డిస్క్రిప్టివ్ మోడల్ అనేటువంటిది ఉంటుంది. ఇంటర్వ్యూ అనేటువంటిది ఓన్లీ ప్రిన్సిపల్ పోస్టులకు మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది. మిగతా వాటికి ఇంటర్వ్యూ అనేటువంటిది ఉండదు. దీంట్లో వచ్చినటువంటి టైర్ టూలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మనము సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆ సెలక్షన్ లిస్ట్ వచ్చేంత వరకు మీరు సీటెట్ క్వాలిఫై అయి ఉంటే చాలు. ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. అయితే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది ఏందనేటువంటిది నేను తప్పకుండా మరొక వీడియోలో తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. టైర్ వన్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, టైర్ టూ ఎగ్జామ్ ఏ రకంగా ఉంటుంది, అవన్నీ కూడా క్లియర్ కట్గా మరొక వీడియోలో తప్పకుండా మీకు కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. Thanks for watching. All the best. Bye. See you.